హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి శారీస్ అయితే వచ్చాయండి. మన బ్రైడల్లో చాలా బాగున్నాయి, తక్కువ ప్రైస్లో వచ్చాయండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. ఇంకో బ్రాంచ్ అయితే అంబర్పేటలో ఉంటుందండి, నల్లకుంట శివం రోడ్లో. ఇవాళ అయితే మనం బ్రైడల్ సెమీ శారీస్ అయితే చూస్తున్నాము. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, లేదంటే రాదండి. అదైతే చూసుకోండి. చాలామంది మాకు నోటిఫికేషన్ రాలేదని అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే మనకు నోటిఫికేషన్ అయితే తప్పకుండా వస్తుంది. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకి కాపర్ జరీలో వస్తుంది. అంటే మనకు వార్ప్ వచ్చి కాపర్ జరీ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఇక్కడ మనకి సిల్వర్ జరీతో వస్తుందండి డిజైన్ మొత్తము. బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. మనకి సింపుల్గా స్మాల్ స్మాల్ బ్రొకెట్ డిజైన్ లాగా వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉందండి. పళ్ళు కూడా మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. All over sari. Sari cost వచ్చేసి బయట అయితే 2200 ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీకు వీడియో కాల్లో కానీ వీడియో తీసేయడం కానీ పంపిస్తాము. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా చూడండి, మనకి 15 ఇంచెస్ 16 ఇంచెస్ బార్డర్ వచ్చి చాలా హైలైట్గా ఉంది. ఈ డిజైన్ కూడా మనకి స్మాల్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా మనకి కాపర్ వార్ప్లో సిల్వర్ కలర్ వీవింగ్ అనేది వస్తుందండి, సిల్వర్ కలర్ జరీతో. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ డిజైన్ వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా కాపర్లో వస్తుంది. చూడండి, ఇక్కడ జరీ కూడా మనకి కాపర్ జరీ వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే గోల్డ్ కలర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఉంది, చాలా గ్రాండ్గా అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి. కాపర్లో గ్రీన్ కలర్, ఇలా 1 మీటర్ పళ్ళు. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా లీఫ్ డిజైన్ అనేది వస్తుందండి. నెక్స్ట్ అయితే ఇది కొంచెం డార్క్ కలర్ అండి. సేమ్ శారీనే బట్ కొంచెం డార్క్ కలర్ వస్తుంది. ఇలా 1 మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం సిల్వర్ జరీతో వీవింగ్ అనేది వస్తుంది. మనకు 9 ఇంచెస్ కంచి బార్డర్ వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే కాపర్ వార్పులోనే మనకి గ్రీన్ కలర్ వస్తుంది. షేడు కలనేత షేడ్ వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి స్మాల్ డైమండ్ డిజైన్తో బ్రొకెట్ డిజైన్ అనేది వస్తుంది. మనకు బ్లౌజ్కి వర్క్ కూడా అవసరం లేదండి, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. జస్ట్ 1650 రూపీస్ మాత్రమే. బయట అయితే మనకి 2200 అలా ఉంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట వస్తుందండి. మొత్తం చూసుకున్నట్టయితే శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాపర్ వార్ప్లోనే మనకి బిగ్ బార్డర్ వచ్చిందండి ఈ శారీ అయితే. డిజైన్ కూడా మనకి లోటస్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. కాపర్ వార్పులోనే మనకి కాపర్ జరీ వస్తుందండి పళ్ళుకి. శారీ మొత్తం మనకి సిల్వర్ జరీ వస్తుంది. 19 ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది బ్లౌజ్కి. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అయితే స్కై బ్లూ అండి. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా డిజైనర్ వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంది. మనకి 13 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా బ్రొకెట్ డిజైన్ వస్తుంది.
All over sari. Next colour gold కలర్లో మనకి గ్రీన్ కలర్ మిక్స్ అయ్యి వస్తుందండి. సిల్వర్ కలర్ జరీ వస్తుంది, గోల్డ్ కలర్ జరీ వస్తుంది. ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే డిజైన్ ఇలా ఉంటుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా designer blouse. All over sari. ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. నేనైతే వీడియోలో అన్నీ చూపించలేదు, కొన్ని చూపిస్తున్నాను. మీరు ఇంకా కావాలి అంటే ఫొటోస్ కూడా పంపిస్తాము, అడగండి. ఇదైతే మనకి గోల్డ్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. కంచి బార్డర్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. All over sari. Next colour copper వార్పులోనే వస్తుందండి. గ్రీన్ షేడ్లో వస్తుంది మనకి కలర్ అయితే. పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి మంచి డిజైన్ అయితే వస్తుందండి. బిగ్ బూటాతోటి 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా స్మాల్ బ్రోకెట్ డిజైన్తో వస్తుంది. All over sari. ఇవన్నీ కేవలం 1650 రూపీస్ మాత్రమే అండి. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఒక షాప్ ఉందండి. నల్లకుంట శివం రోడ్లో బాగంబర్పేటలో అయితే ఇంకో షాప్ ఉంది. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే మనకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు బుకింగ్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదండి వాటి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.